హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు వీడియోలో ఈరోజు మా వారి బట్టలు చాలా ఉన్నాయండి. అంటే మా వారి నాయి కలిపి వేయను అనమాట, సపరేట్ సపరేట్గా వేస్తాను. అవి ఈరోజు వేస్తున్నాను. అలాగే నేను కొంచెంగా పొయ్యి అంతా క్లీన్ చేసుకున్నాను. అలాగే టిఫిన్ ఏం చేశాను, అలాగే ఈరోజు వంట వచ్చేసి ఏం కర్రీ చేశాను, అలాగే మా వారు ఊరు బయలుదేరుతున్నారండి. మాకు ఓన్ మగ్గాలు ఉన్నాయని చెప్తా ఉంటా కదా ఎప్పుడు వీడియోలో, ఆ పని మీద బయలుదేరుతున్నారు. వస్తా వస్తా ఏమేమి తెచ్చారనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే నాకు వేడి చేసినప్పుడల్లా నేను ఒకటి జ్యూస్ చేసుకొని తాగుతానండి. అది ఏం చేశాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, ఇంకా పాలు వచ్చినాయి. ఇంకా గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేసేసి ఇక టీ పెట్టాను. అలాగే ఇక మా వారు కూడా టీ తాగేసి బయలుదేరారండి. ఇంకా దాదాపు టైం వచ్చేసి పదయిందనమాట. మా స్వగ్రామం వచ్చేసి సత్తెనపల్లి అని చెప్తా ఉంటా కదండి, అక్కడ ఉన్నాయి అన్నమాట మా మగ్గాలు. ఇక ఆ మగ్గాల కోసం పని మీద వర్క్, ఆ వర్క్ మీద వెళ్ళి వస్తూ ఉంటారనమాట. రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, ఒక్కోసారి వారంలో మూడు సార్లు కూడా వెళ్ళి రావాల్సి వస్తూ ఉంటుంది అనమాట. ఇక అందుకని బయలుదేరారండి ఇక మా వారు. అయితే టైం వచ్చేసి దాదాపు తొమ్మిదిన్నర పది అయిందండి టైము. ఇక ఇప్పుడు బయలుదేరితే కానీ ఇక సాయంత్రం పని అంతా చూసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పటికి చీకటి పడిపోయిద్దండి. ఇక అందుకని ఇక అంటే లేట్ అయిపోయింది అనమాట ఇంటి దగ్గరే. ఇంకా హడావుడిగా బయలుదేరారనమాట. ఇక మా వారికి ఎదురొచ్చింది, ఎదురు రాందే నేను పంపించానండి మా వారిని. ఇక నేను ఎదురొచ్చేసి ఇంకింటికి వచ్చేస్తున్నానండి. మాకు అంతా పొలాలేనండి వెనకమాల అంతాను. అయితే బాగా ప్రశాంతంగా అనిపించిద్దండి వాతావరణం అంతాను. కాకపోతే ఈ మధ్య ఏంటంటే ఈ బైపాస్ పడింది కదండి, అది కాక వెనకమాల నాకు కనిపిస్తూ ఉంది చూసారా ఇల్లు. ఆ ఇంటి వెనకమాల కూడా కాలనీ పడింది అనమాట. ఇక ఆ కాలనీ పడినందువల్ల ఏమో బైకులు మాత్రం బాగా విపరీతంగా తిరుగుతూ ఉండయి మాకు. ఆ సౌండ్స్ తప్ప ఇక ఏ సౌండ్స్ రావండి. ఇంక ఇదిగోండి, ఇక మా వారి బట్టలు తీసి పక్కన పెట్టా కదా, ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. అయితే నా చెప్పా కదండి, నాయి మా వారికి కలిపి అసలు ఏనండి, ఎందుకంటే మనకి మంత్లీ ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి కదండి, అందువలన నేను కలిపాను అనమాట. మా వారి మాత్రం ఒక రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అలా వేస్తాను. నాయి మాత్రం డైలీ వేస్తానండి, ఎందుకంటే ఉదయం సాయంత్రం స్నానం చేస్తూ ఉంటాం కదా మనం. ఇంకా నాయి మాత్రం మరీ నొత్తాయి, రోజు వేస్తాను. ఇంకా మా వారికి మాత్రం మూడు రోజులకు ఒకసారి వేస్తాను అనమాట. ఇక అలాగే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వచ్చేసి ఇంక ఇంట్లో అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా పనమ్మాయి వచ్చిద్ది అనమాట. ఇంక ఇల్లంతా ఊడ్చి రెడీగా పెట్టామనుకోండి, ఇక ఎంచక్క ఆ అమ్మాయి వచ్చి తుడిసేసి వెళ్ళిపోయిద్ది. అయితే గ్యాస్ పొయ్యి ఏంటంటే ఆ అమ్మాయి ఒకరోజు తుడిసిద్ది, ఆ తెల్లారి నేను తుడుచుకుంటానండి. ఒకసారి మనం ఒకసారి వాళ్ళు క్లీన్ చేశారనుకోండి, ఇక మనం మనం కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి కదా. ఎందుకంటే వాళ్ళు చేసేది వేరు, మనం చేసేది కూడా వేరు కదా. ఎందుకంటే మనకి గిలి కొంచెం గిలి కదండి, ఏ ఒక్కరు నీట్గా లేకపోయినా కానీ ఏ చీ ఇది బాగలేదు, చీ అది బాగలేదని <laughs> మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగేనమాట నేను కూడాను ఆ అమ్మాయి చేత ఒకరోజు క్లీన్ చేపిస్తాను. ఇక ఆ తర్వాత మరుసటి రోజు మళ్ళీ నేను క్లీన్ చేసుకుంటానండి. ఇంకా అలాగే ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా చేశాను. అది మనందరికీ తెలుసు కదా, అదంటే ఏం వీడియో తీయలేదులేండి. ఒక ఉల్లిపాయ కోసుకున్న, మా వారు ఊరు వెళ్ళిపోయారు కదా, ఇంకా ఒక ఉల్లిపాయ కోసుకొని ఇంకా తాలింపు పెట్టేసి సేమియా ఉప్మా చేసుకొని కూర్చొని తింటున్నానండి. ఇంక ఈరోజు టిఫిన్ అయితే సేమియా ఉప్మా మన అందరికీ తెలిసిందే కదండి. ఇంకా అలాగే ఈరోజు టిఫిన్ సేమియా ఉప్మా అనమాట. అయితే మా మా చిన్నమ్మాయి ఉందన్నమాట. ఆ చిన్నమ్మాయి ఫోన్ మా పెద్దమ్మాయితో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంది. ఇక నేను అది ఆలకిస్తా తింటున్నాను అనమాట చిన్నగా. మా వారు ఊరు వెళ్ళారనుకోండి ఎంచక్క ప్రశాంతంగా ఉంటుంది, ఒకదాన్నే ఉంటా కదండి. ఇక ఆ ఫోన్ మాట్లాడిన తర్వాత మా పాప వెళ్ళిపోయిందిలేండి. ఇంక నేను కూడా టిఫిన్ చేసేసాను. ఇంక ఇగోండి బట్టలు ఆరేసేసాను అనమాట. మా వారు వేసా కదా వాషింగ్ మిషన్లో, ఇక బట్టలు ఆరేసేసాను. ఇక మాకు ఎండ ఇటు ఇటువైపుకి వచ్చేసిద్దండి ఇంకా ఆటోమేటిక్గా. ఇప్పుడు నేను కెమెరా తీస్తున్నా కదా, ఇక ఇటు తిరిగిద్ది అనమాట. పొద్దు ఎండలో ముదిరే కొంది ఇటు పొద్దు తిరిగిద్ది. నన్ను ఫాలో అయితే మీకు అర్థమైపోయిద్దిలేండి ఆటోమేటిక్గా రాబోయే వీడియోస్లో. ఇటు తిరిగిద్ది అనమాట పొద్దు. ఇప్పుడేమో వెనకమాలకు వచ్చేసిద్ది, ఇప్పుడేమో ఇటు వాకిటి ఎదురుకొచ్చిద్ది అనమాట ఎండ. అందుకని ఎంచక్కా ఆరిపోతాయండి. వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఏముందండి, ఒక గంట రెండు గంటల కల్లా ఆరిపోతూ ఉంటాయి కదా. అసలు ఆ ముఖం చూడండి ఎట్ట వడబడిపోయిందో, అంత ఎండలు కాస్తున్నాయండి. మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మే నెలలో ఏమో తెలియదు కానీ అసలు భయంకరమైన ఎండలు కాస్తూ ఉన్నాయి అన్నమాట. అసలు ఎలా ఉండమంటే అలా ఉంటుందన్నమాట. ఇంక ఇదిగోండి వంట చేసేదంటే ఏం వీడియో తెలియదండి. ఇక చేసాను, రైస్ వేసేసాను, రైస్ కుక్కర్ అంటే భోంచేసానండి. కొంచెంగా నేనేం చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. ఇంకోండి టమాటాలు ఒక్కటే ఉన్నాయండి, కూరగాయలు అంటూ ఏం లేవు. ఇక టమాటాలు ఒక్కటే ఉంటేను ఇక నాలుగు టమాటాలు ఎగురేసేసాను, టమాటా ఎగురు. కొంచెం అంత అల్లం చిన్నులపాయ దంచేసుకున్నాం అనుకోండి నేను చక్కగా బాగుంటుందండి. ఆ టమాటా ఇగురులో ఎండు చేపలు వేసుకున్నాం అనుకోండి ఇంకా కమ్మగా ఉంటుంది అనమాట. ఇక నేను భోంచేసా కదా. ఇంక ఇదిగోండి ఇంకా బెడ్షీట్ మా రోజు మార్చి రోజు లేదంటే రెండు రోజులకు ఒకసారి, అంటే మూడో రోజు అనమాట.
లేదంటే నాలుగో రోజు అలా మార్చేస్తూ ఉంటానండి ఎప్పటికప్పుడు. మాకు బుజ్జి పిల్లలు ఉంటారు కదండి, మా అత్తయ్య అని చెప్పి ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఆ బ్రష్ చూశారు కదా, ఇంకా ఆ బ్రష్తో క్లీన్ చేసుకుంటాను. ఎంచక్కా బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, డస్ట్ అంతా కూడా వెళ్ళిపోయిద్ది అనమాట. నేనైతే అలాగే చేసుకుంటానండి. ఇంకా ఇవన్నీ వేయమంటారు మా వారు, ఇంకా అందుకని ఇంకా అవన్నీ వేసి అప్పుడు బెడ్షీట్ వేసుకుంటానమాట. అయితే మెత్తగా హాయిగా ఉంటుందండి. ఈ పరుపు వచ్చేసి అది ఏమంటారు, కొబ్బరి పీసు పరుపు అంటారు కదా, ఆ పరుపు అనమాట. ఎండాకాలం కూడా చల్లగా ఉంటుంది కదా, ఇతర ఇతర అయితే కొంచెం వేడి చేసే అవకాశం ఉంది కదా, అందుకని కొబ్బరి పీసు పరుపే తీసుకున్నామండి మేమైతే. ఇంక అంతా క్లీన్ చేసేసి శుభ్రంగా డస్ట్ అంతా క్లీన్ చేసేసి ఇంకా అన్నీ మార్చేసుకుంటున్నానండి. ఇంకా అవి కూడా మార్చారనమాట, దిండి దిండి కూడా మార్చేసాను. ఇక టోటల్గా ఇలా ఉందన్నమాట, అంతా గడిబిడైపోయింది, ఎడి ఎడిటింగ్లో గడిబిడిగా అయిపోయిందనమాట. ఇంక ఇదిగోండి, ఎప్పుడైనా వేడి చేసింది, బాగా విపరీతమైన వేడి చేసింది అని అన్న అన్నప్పుడు మాత్రం సగ్గుబియ్యం జావ కాస్తానండి నేను ఎక్కువ. సగ్గుబియ్యం ఏంటంటే బాగా చలవ చేస్తూ ఉంటుంది కదా, ఇంక అందుకని సగ్గుబియ్యం జావ కాస్తూ ఉంటాను ఎండాకాలం. ఈ ఎండాకాలం అన్నాళ్ళు కాస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. రాబోయే వీడియోస్లో కూడా నేను చూపిస్తానండి ఎప్పుడు కాసుకున్నాను చూపిస్తానండి. ఏం లేదండి, మీరు ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం వీడియోస్ కోసం చేయటం అయితే ఒక్కసారే చేసి వదిలేస్తామండి. అలా కాకుండా మన లైఫ్ స్టైల్లో ఏం చేసుకుంటాం అనేది జరుగుతూ ఉంటుంది కదా రొటీన్గా. అలా రొటీన్గా జరుగుతూ ఉండే వీడియోస్ వస్తున్నాయి అని అంటే నా లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మీకు క్లియర్ కట్గా అర్థమైపోయిందండి. అందుకని నేను నన్ను ఫాలో అవుతూ ఉంటారు కదా మీరు, మీకు ఈ వివరంగా చెప్తున్నాను అనమాట. వీడియోస్ కోసం చేసుకోవాల్సిన అవసరం లేదండి, మనం ఏదైనా మన లైఫ్లో ఏం జరుగుతుందనేది చూపించడం కోసమే నేను యూట్యూబ్లో వచ్చానండి. అది బహుశా మీకు నచ్చుతున్నాయో లేదో నాకైతే తెలియదండి. అయితే ఇంకో విషయం, ముఖ్యమైన విషయం ఏంటండి, నా వీడియోస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చూస్తున్నారండి. అలా చూస్తున్నారు కదా, మీరు subscribe చేసుకొని సపోర్ట్ చేశారనుకోండి, నేను పడిన ప్రతి కష్టానికి మీకు మీరు ఎంతో విలువిచ్చినట్లుగా అయిద్దండి. ఎందుకంటే ఒక వీడియో తీయాలంటే దాదాపు పన్నెండు గంటలు పట్టిద్దండి ఒక వీడియో తీయటం మాత్రమే. మళ్ళీ ఆ తెల్లారి తీసిన వీడియోల్ని ఎడిటింగ్ చేయటం దాదాపు మూడు గంటలు నాలుగు గంటలు పట్టిద్దండి. అందులో నాకు చదువు కూడా లేదు కదా, ఆ చదువు లేని దాని మీద ఇంకా చాలా లేటు పట్టిద్దండి. చదువుకున్న వాళ్ళు వేరు, చదువుకున్న వాళ్ళు వేరు కదా. చదువు లేని వాళ్ళు ఏంటంటే వెతికి వెతికి చేసుకుంటూ ఉండాలి కదా. అందువలన నేను పడే ఒక కష్టానికి మీరు ఎంచక్కా ఆదరిస్తారనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏంటంటే వీడియోని ఇంకా కొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేసిద్దంట. ఈ వీడియోలో మీకు ఏమి నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీషోలో కొన్ని కూరగాయలకు సంబంధించి ఆర్డర్ పెట్టానండి. అవి ఏంటి అని ఇప్పుడు వీడియోలో చూశారు కదా, ఇంకా అవన్నమాట. ఇంకా అవి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఎవరికైనా కావాలంటే ఆ ప్రోడక్ట్ నాకైతే బాగా నచ్చిందండి. మీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి బాక్సుల్లాగా బాగున్నాయి. నాకైతే అవి నచ్చి తీసుకు ఇవ్వండి, ఇవేనండి నాకైతే నచ్చినాయండి. ఇంకా అవి తీసుకొచ్చాను, తీసుకున్నాను. బుక్ చేస్తే ఇంకా ఆ రోజు వచ్చినాయి అనమాట. ఇక మా వారు వస్తా వస్తా నరసరావుపేటలో కూరగాయలు తెచ్చారు. ఇక వస్తా వస్తానే తీసుకొస్తారనమాట. ఇంట్లో కూరగాయలు ఏమి లేకపోతే అల్లంతో సహా తీసుకొస్తారండి. ఇక అన్నీ తీసుకొస్తే ఇంక అన్నీ సదురుకొని ఇక ఫ్రిడ్జ్లో సదిరేసానండి. ఈ రోజుకి వీడియో ఇదేనండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే subscribe చేసుకొని సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. subscribe చేసుకోకుండా చాలా అంటే చాలా అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చూస్తున్నారండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ subscribe చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు. అలా ఎందుకు జరుగుతుందో ఏమో తెలియదు. కానీ మీకు ఏమన్నా నోటిఫికేషన్లో రాకపోతే మాత్రం subscribe మళ్ళీ subscribe చేసుకొని ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చిద్దండి. నమస్తే అండి.